అలాగే టోఫెల్ కూడా కాలేజీ చదివి యూనివర్సిటీలకి వెళ్ళే విద్యార్థులకి, లేదంటే ఇంటర్ చదివి అక్కడైనా బీబీఏ బ్యాచిలర్ కోర్సెస్ చేద్దామంటే వాళ్ళకి టోఫెల్ అవసరం. కానీ మూడో తరగతి ఐదో తరగతి పిల్లలకు కూడా టోఫెల్ అంటే అసలు దానికి ఆ లాజిక్ ఏంటో ఇది అర్థం కాదు. అలాగే ఇంగ్లీష్ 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 అని చెప్పి దేనికైనా అడుగుతుంటే ఈ రోజున మన ఈ ఐబీ కరికులం కానీ ఇది యాక్సెంట్ కోసం ఇంగ్లీష్ కోసం అని మాట్లాడుతూ ఉన్నారు. యాక్సెంట్ కోసమే అయితే ఇన్ని వేల కోట్లు అయితే ఖర్చు పెట్టకర్లా. యూట్యూబ్లో చూసుకుంటే బోల్డ్ అన్ని ఆన్లైన్ ఫ్రీ కోర్సెస్ ఉన్నాయి. అమెరికన్ యాక్సెంట్, బ్రిటిష్ యాక్సెంట్, ఇవన్నీ మీకు ఏ యాక్సెంట్లో ఇంగ్లీష్ మాట్లాడాలో అవన్నీ బోల్డ్ అన్ని ఫ్రీగా వాళ్ళు చెప్తూ ఉంటారు. వాటిలో విద్యార్థులు ఎన్రోల్ అవ్వచ్చు, దానికి డబ్బులు కూడా పెట్టుకోకర్లా. ప్రభుత్వం వాళ్ళకి ఆన్లైన్ డిజిటల్ టైం ఇస్తే సరిపోద్ది వాళ్ళకి మ్యాక్సిమం.
నేను అడుగుతా, ఈ పవన్ కళ్యాణ్ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? పూనావిడికి ఇద్దరు ముగ్గురు పూనావిడికున్నారు, రష్యా ఆవిడికి ఒక ముగ్గురు నలుగురు రష్యా ఆవిడుకున్నారు. వీళ్ళందరూ ఏ బడిలో చదువుతున్నారు? సింగపూర్లో తెలుగు బడి ఉందా? మరి రష్యా ఆవిడ పిల్లలు సింగపూర్లో బడిలోకి వెళ్తున్నారు కదా. రష్యాలో తెలుగు మీడియం స్కూల్ ఉందా? మరి ఎందుకయ్యో మా నరసాపురంలో వీధి బడిలో, మున్సిపల్ బడిలో ఎందుకయ్యో నీ పిల్లల్ని తీసుకొచ్చాను నేను అడుగుతున్నా. మొగల్తూరు మాది, మొగల్తూరు మాది అని చెప్తావు. నీ మొగల్తూరు బడిలో ఎందుకయ్యో నీ పిల్లల్ని తీసుకొచ్చి మొగల్తూరులో నరసాపురంలో ఇల్లు పెట్టి రోజు కారు తీసుకెళ్లి మొగల్తూరు బడిలో వేయాలి కదా. ఎందుకు వెళ్తా నీ పిల్లలు మొగల్తూరులో గవర్నమెంట్ బడికి? నీ పిల్లలు మాత్రం ఇంగ్లీష్లో చదవాలి, ఇంగ్లీష్లో మొత్తం ఇంటర్నేషనల్ స్కూల్లో చదవాలి. మీ పిల్లలు అమెరికాలో ఉద్యోగం చేయాలి, రష్యాలో ఉద్యోగం చేయాలి, సింగపూర్లో ఉద్యోగం చేయాలి. ఎవడి కోసం?